మీ అందరికీ అర్జున్ రెడ్డి సినిమా తెలుసు కదండి. అరే నీతో ఫ్రెండ్షిప్ చేస్తే వద్దులే చెప్తే బాగోదు, వస్తే అట్లా టార్చర్ పెడుతుందండి. వీడియో తీసింది సరే, దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేసే నాకు కూడా ఉండట్లే. నేను చెప్పేది వింటావా అయినవా? ఇప్పుడు కాదండి, ఆమె చూడండి మేడం, ఫోకస్ సుల్తాన్ ఫోకస్ కరో. మేడం గారు ఎవరో తెలుసా అండి? LB Nagar flyover దిగగానే orange hospital ఉంటుంది కదా, orange hospital owner అండి. మల్టీ స్పెషాలిటీ hospital run చేస్తే పేషెంట్ల బుర్రలు తినకుండా నా బుర్ర తింటుందండి వచ్చి.
పేషెంట్లు బుర్రలు తింటావు కానీ ఈ చూడు స్ట్రైప్స్ వచ్చింది, బ్లౌజ్ తీసుకోవాలా వద్దా?
ఇదండి వచ్చిన దగ్గర నుంచి పట్టకొచ్చింది మూట. ఇదిరా అవునే గడ్డి అలాగే మొత్తం షాప్లో చాలా ఉన్నాయండి. ఇక్కడ ఎక్కడ పెట్టాలనే ప్లేస్ లేదే అంటే ఇక్కడే ఓ మూలకు పెట్టాలంట. ఇంకేం చెప్పాలండి దానికి కూడా నేను. ఓ దసరా నవరాత్రుల కోసం ఇప్పటి నుంచి నాకు ఆడబెట్టింది. ఏమనంటే నువ్వు కుట్టావు కదా అందుకే పెట్టిన ఈడ. ఓన్లీ 20K ఫాలోవర్స్కి 50K ఫాలోవర్స్కే ఫ్రెండ్స్ అండి. నిజంగా చూడండి టార్చర్ పెడుతూ. మర్చిపోయినా ఈ మేడం గారు 20K ఫాలోవర్స్కి రాలేదు, ఎందుకో తెలుసా అండి? ఎక్కడ కేక్ కొనాల్సి వస్తుంది.
నీ మొఖం లేను కదా, లేనప్పుడు ఎట్లా వస్తారు చెప్పు.
వంటలక్క ప్లేస్లో డాక్టర్ అమ్మ గారు పెట్టుకోవాలి. మా అన్న డాక్టరు, డాక్టర్ బాబు, డాక్టర్ అమ్మగారు. మా అన్నయ్య నయ్యమండి.
మీ అన్న పేరు కూడా కార్తికే తెలుసా?
మా అన్నయ్య పేరు కార్తీక్, మళ్ళీ doctor Babu Karthik from Orange hospitals. మర్చిపోయినా, మీకు ఏమైనా కావాలంటే చెప్పండి, నా పేరు చెప్పి డిస్కౌంట్లు తీసుకోండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఖచ్చితంగా ఇవ్వాలి నా పేరు చెప్తే.
ఖచ్చితంగా PR boutique అంటేనే ఇస్తాం.
సీరియస్ ఇది మాత్రం. PR boutique video చూసి వచ్చినామని చెప్పండి. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా మనకి డిస్కౌంట్స్ ఉంటాయి. అంటే అలాంటి సిచ్యువేషన్ వస్తే అండి, రావాలని చెప్పట్లేదు మళ్ళీ. అలాంటి సిచ్యువేషన్స్ వస్తే మనం వాడుకుందాం వీళ్ళని. డాక్టర్ అమ్మ గారు గుర్తుపెట్టుకోండి మా వాళ్ళకి.
హాయ్.
ఇదండి వచ్చిన దగ్గర నుంచి ప్రశాంతత లేదు. వర్కర్ లేరని నా టెన్షన్ నాకుంటే, విను దీనికి బ్లౌజ్ తీసుకురా, దీనికి ఇది కుట్టు, దానికి అది కుట్టు, దీనికి ఎట్లా చేద్దాం, ఫోటో పెట్టవే వాట్సాప్లో, దానికి బ్యాక్వర్డ్ చేస్తా అంటే మళ్ళీ ఈడ అయినాలంట, ఫోటో కూడా పెట్టాలంట. టార్చర్ ఉంటుందండి ఫ్రెండ్స్, నిజంగా బాగుంటుంది. ఇంకా అర్జున్ రెడ్డి సినిమాలో అవును, లేదంటే అర్జున్ రెడ్డి సినిమాలో వాడు చెప్పిన డైలాగ్ లాగా ఉంటుంది అనమాట.
ఫ్రెండ్స్తోనే బాగుంటది. నీ 20K followers torture పెట్టగలుగుతారా చెప్పు? మేమైతే పెట్టగలుగుతాం మరి.
నేను నా ఫాలోవర్స్ మంచోళ్ళు.
మరి అది
ఎవరో అప్పుడప్పుడు మధ్యలో దిష్టి చుక్కలాగా కొంతమంది వచ్చిపోతుంటారు, కానీ మిగతా వాళ్ళంతా నాకు స్టార్స్. ఇప్పుడే మర్చిపోయానండి.
ఏం చెప్తావు కానీ ముందు 15 చీరలు
సీస్ ఆల్సో my చెడీ దోస్త్.
అయితే అయినాం కానీ 15 చీరలు మొత్తము లెక్క చూసుకో. 15 శారీస్ అండి, మీరే సాక్ష్యము. 15 చీరలు ఇచ్చిన అన్ని కుట్టించి పెట్టారు.
అమ్మ వీడియో దాచుకుందామా?